రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో చేస్తానని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదండి. కాకపోతే ఈ వీడియో చేయక తప్పడం లేదు. చాలామంది యూట్యూబర్లు, కొంతమంది దొంగన కొడుకులు కంపెనీల దగ్గర డబ్బులు తీసుకొని బయో మందులను ఆర్గానిక్ మందు అని చెప్పి ప్రమోటింగ్ చేస్తున్నారు. ఎవరైతే రైతులు ఆ వీడియోలు ఫాలో అయ్యి మందులు వాడుతున్నారో చాలా అంటే చాలా వరకు రైతులు నష్టపోతున్నారండి. ఎందుకంటే మనకి బయో మందులు ఆర్గానిక్ అని చెప్పి అమ్ముతున్నారు కాబట్టి రైతులకు తెలియక మందులు వాడుతున్నారు. ఇంకా చూస్తున్నాను ఇప్పుడు కూడా చాలా మంది యూట్యూబర్స్ కొంతమంది ఆ బయో మందులను ప్రమోటింగ్ చేస్తున్నారు అండి. దీనివల్ల ఏం లేదండి, మీకు రైతులకి నష్టం జరుగుతుంది. కానీ ఎవడైతే ఆ వీడియో ప్రమోటింగ్ చేశాడో వాడు లక్ష లక్షలు తీసుకుంటాడు, రైతు నష్టపోతాడు. కాబట్టి రైతులు దయచేసి బయో మందుల వాడకాన్ని ఇప్పటికైనా తగ్గించుకోండి. ఆ దొంగ నా కొడుకులు వాళ్ళ సొంత లాభాల కొరకు మందులను అనేది ప్రమోటింగ్ చేస్తున్నారు. వాళ్ళు చేనులో వాడరు, మీతో వాడిపిస్తారు అంతే తప్ప వాళ్ళు ఎప్పుడైనా మీరు చూడండి, వాళ్ళు మందులు వాడే ముందు ఫోటోలు తీయడం లాంటిది కానీ వీడియో తీయడం లాంటిది ఇలాంటి చేయరు. ఓన్లీ మీకు మందులను చూపిస్తారు అంతే. ప్యాకింగ్ సీల్ కూడా తీయరు, ఆ మందులను చూపిస్తారు. ఇక్కడైతే ఇంకా ఇకపోతే ఒకడైతే యూట్యూబర్ వాడు, అన్న నేను మొత్తం కంపెనీ మందులు చెప్తున్నాను, భయం మందులు ఎక్కడ చెప్పని చెప్పి అంటున్నాడు. వాడు వచ్చేసి మరి ఆ వీడియోలో చూసినట్లయితే మనకు ఒక 5 మందులు చెప్పినట్లయితే దానిలో 4 మందులు భయం మందులు చెప్పాడు, మిగతా ఒకటే మందు మనకు కంపెనీ మందులు చెప్పడం అయితే జరిగింది. అంటే వాడు వచ్చేసి ఇండైరెక్ట్గా మనకు భయం మందులు వాడుకోండి అని చెప్పి ఆ వీడియోలు చెప్తున్నాడు. ఇంకా చాలా మంది యూట్యూబర్స్ కూడా వాళ్ళు చేసేటటువంటి వీడియోలు దాదాపు ఒక 10 నిమిషాల వీడియో అనుకోండి, దానిలో 5-6 మందులు చెప్తే అందులో దాదాపుగా ఒకటే మందు కెమికల్ ఉంటుంది, మిగతా 4 మందులు మొత్తం భయం మందులు ఉంటున్నాయి. వాళ్ళు వచ్చేసి సొంత లాభాల కొరకు భయం మందుల వాడకని అయితే ఎక్కువ చెప్తున్నారు. కాబట్టి రైతులు ఇకనైనా ఆలోచన చేసుకొని టెక్నికల్స్ అనే మందులు వాడుకోండి. ఎందుకంటే మనకు ఆది మానవుల కాలం నుంచి వ్యవసాయం చేస్తున్నాం, ఇప్పుడైతే కొత్తగా మనం వ్యవసాయం చేస్తలేము. గత 50-60 సంవత్సరాల నుంచి మనం వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఇంతకు ముందు ఎలాంటి మందులు వాడుతున్నాం, ఇప్పుడు ఎలాంటి మందులు వాడుతున్నాం అనేది కొంచెం ఆలోచించుకొని బయో మందుల వాడకం తగ్గించుకొని, దానివల్ల మీకు ఎప్పుడు చూసినా చేను పెరుగుతుంది కానీ నీకు చేను అనేది పెరుగుతుంది కానీ క్రాప్ కాదు, పూత ఆగది, ఎక్కువ నీకు దిగుబడి కూడా రాదు. చేను పెరిగినట్టు మెత్తదనంగా అనిపిస్తుంది కానీ నీకైతే ఎక్కువ పూత నిలవది, ఖాతా రాదు. దాంతోపాటు ఇంకోటి కొంతమంది రైతులు వచ్చేసి కౌలు రైతులు కూడా ఉంటారండి. దాంతోపాటు ఈ మిరప పంటలు ఎక్కువ రైతులు పెట్టుబడి కూడా వెనకాడరండి. అవసరం అనుకుంటే బయట వడ్డీకి తెచ్చుకొని 2 రూపాయల వడ్డీ కానీ 5 రూపాయల వడ్డీ కానీ 10 రూపాయల వడ్డీ కూడా తెచ్చుకొని ఎంత పెట్టుబడి అయినా పర్లేదు, నాకు దిగుబడి రాకపోతుందా, పెట్టిన పెట్టుబడికి నాకు లాభం రాకపోతుందని చెప్పి రైతు కొంచెం ఆలోచించుకొని పెడుతుంటాడు. కాబట్టి వీళ్ళు ఎవరైతే యూట్యూబ్లో ప్రమోటింగ్ చేస్తున్నారో భయమందులు, వాళ్ళు రైతుల యొక్క రక్తాన్ని తాగినట్టే. మీరు ఒక రైతు దాదాపుగా నష్టపోతున్నాడంటే దానికి మేజర్ కారణం ఒక యూట్యూబరు. ఇన్ని రోజులు నేను యూట్యూబ్లో ఎందుకు చెప్తలేనంటే చాలా మంది యూట్యూబర్లు చెప్పర్తి అని చెప్పి అనుకున్నా కూడా ఇంకా చెప్తున్నారండి. ఇలా చెప్పడం వల్ల మాత్రం మీరే నష్టపోతారు. కాబట్టి భయం మందుల వాడకాన్ని ఫస్ట్ రైతులు తగ్గియండి. మీరు ఆ కంపెనీ మందులు మనకు మార్కెట్లో చాలా ఉన్నాయి, వాడుకోవాలంటే వాడు వాడుకోవచ్చు. భయం మందుల వాడకాన్ని మాత్రం తగ్గియండి. కాకపోతే యూట్యూబ్లో కూడా వాడు కూడా అంటాడుగా, అన్న నేను చెప్పిన మందులు బాగానే పనిచేస్తున్నాయి కాబట్టి రైతులు వాడుతుందని చెప్పి అంటున్నారు. వాడు ఏం లేదండి, ఇలా మీరు ఒక భయం మందు చెప్తే నెక్స్ట్ మీకు కంపెనీ మందు చెప్తుంటాడు. దీన్ని వాడిన వెంటనే మీకు దోమ ముడత కుచ్చులా వస్తుంది కాబట్టి నెక్స్ట్ మీకు దోమ నల్లి అటాక్ అవుతుంది. కాబట్టి ఎందుకంటే మనకు భయం మందు వచ్చేసి నీకు మెత్తనంగా ఉంటుంది కాబట్టి దోమ నల్లి అటాక్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ నీకు దోమ మందు చెప్తుంటారు వాళ్ళు. మీరు ఫస్ట్ వాడిన మందు వల్ల నష్టం జరుగుతుంది కాబట్టి ఆ నష్టాన్ని మీరు గుర్తించకుండా ఉండాలి కాబట్టి నెక్స్ట్ మీకు కంపెనీ మందు చెప్తుంటాడు. ఇలా మీకు పెట్టుబడి పెంచుతుంటాడు. ఈ మందు వాడడం ఎందుకు, నెక్స్ట్ మళ్ళీ ఇంకో మందు వాడడం ఎందుకు, మీరు ఫస్ట్ టైం మంచి కంపెనీ మందు వాడుకుంటే మీకు పెట్టుబడి మిగులుతుంది కాబట్టి ఇలాగా వాళ్ళు మీకు రైతులను డైవర్ట్ చేస్తున్నారు కాబట్టి గమనించి జాగ్రత్తగా కంపెనీ మందులు, కెమికల్ మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి. తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు కూడా మనకు బయో మందులు వచ్చేసి దాదాపుగా 1600, 2000, 2500 ఈ రకంగా అమ్ముతున్నారు. అది మీకు వచ్చేసి నష్టానికే కలుగజేస్తుంది కానీ పెట్టుబడి మాత్రం మీకు రాదు. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం పోలిస్తే మనకు ఈ సంవత్సరం ఇంకా మిరపంటలో టోటల్ తగ్గాయి. అందులో మీకు మెయిన్గా వచ్చేసి ఒక తేజ వెరైటీ తప్ప మిగతా కూడా ఆల్రెడీ 5531 కానీ 1 సెగ్మెంట్ అన్ని కూడా మా ఏరియాకి ఆల్మోస్ట్ మొత్తం తీసేసి మొక్కజొన్న విత్తనాలు నాటుకోవడం అయితే జరిగింది. కాబట్టి రైతులు కొంచెం జాగ్రత్తగా ఎవడైతే యూట్యూబ్లో ప్రమోటింగ్ వీడియోలు చేస్తున్నారో వాళ్ళ ఛానల్ చూడని ఆపేసుకొని మీకు మీ యొక్క రైతులు ఒక 10 మంది కలుసుకొని ఎలాంటి మందులు వాడుకొని చెప్పి మీకు మీరే ఆలోచన చేసుకొని వాడుకొని యూట్యూబ్ల మీద మాత్రం ఆధారపడకండి. వాళ్ళ యొక్క సొంత లాభాల కొరకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాడి సొంత లాభాల కొరకే వాడు డబ్బులు తీసుకొని రైతులను మోసం చేస్తున్నాడు. కాబట్టి రైతులు జాగ్రత్తగా వాడుకునే ప్రయత్నం చేయండి. ఒక రైతు అంటున్నాడు, అన్న నేను వాడిన బాగానే రిజల్ట్ అని చెప్తున్నాడు, దానివల్ల రిజల్ట్ ఇవ్వడం లేదు. నువ్వు భయమంతో పాటు ఇంకోటి కెమికల్ మందు వేస్తావు చూడు, దానివల్ల నీకు రిజల్ట్ కనిపిస్తుంది. ఓన్లీ సింగిల్గా భయవాడు చూడు, నీకు మొత్తం మొత్తం పెరుగుతుంది, ఎరుపుగా వస్తుంది, గనగన దూరంగా వస్తుంది, నీకు క్రాప్ అనేది నిలబడది. సింగిల్గా కొడితే మీకు అర్థమవుతుంది. సింగిల్ ఎప్పుడైనా కానీ ఒకసారి భయమందు వాడి చూడండి, అర్థమవుతుంది మీకు. కాకపోతే మరి బయోమందులు అంటే ఏంటని చెప్పి అడుగుతున్నారు. బయోమందులు ఏం లేదండి, మనకు అమినో యాసిడ్, సివిడ్ ఎక్స్ట్రాడ్, దాంతోపాటు హ్యూమిక్ యాసిడ్, అదేవిధంగా అస్కోఫిల్ నోడ్సం అంటే మనకు సివిడెక్స్ సంబంధించిందే, ఇంకోటి ఫల్విక్ యాసిడ్ అని చెప్పి ఇలాంటి ఒక 15%, 12% అని చెప్పేసి మిగతా మొత్తం మనకు ఫిల్టర్స్, అదర్స్, స్టెప్లర్స్ అని చెప్పి మిగతా వాటిలో మనకు 80% దాకా కూడా ఏ మందు కలుపుతారో కూడా మనకు మెన్షన్ చేయరండి. అలాగా ఉంటాయి మనకు భయ మందులలో. ఎక్కువ అయితే టెక్నికల్స్ అనేది మెన్షన్ చేయరు కాబట్టి దానిలో మనకి ఏ మందు కలిపారని కూడా తెలియదు కాబట్టి దాన్ని వాడడం వలన అయితే రైతు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అది మెయిన్గా భయమందులు వాడుకోవాలని చెప్పి వాడుకోవచ్చు, కాకపోతే అది మార్చ్ ఏప్రిల్లో వాడుకునేటువంటి మందులు అండి. మనకు మొక్క నాటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా మంది యూట్యూబర్స్ ప్రతిసారి భయమందులే ఒక మందు తర్వాత ఇంకో మందు, ఒక మందు తర్వాత ఇంకో మందు అని చెప్పి ప్రమోటింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. దానివల్ల రైతే నష్టపోతారు, వాళ్ళకైతే ఏం కాదు. కాబట్టి రైతులు కొంచెం జాగ్రత్తగా ఇకనైనా నల్లికి సంబంధించిన మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి, తక్కువ రేట్లో నీకు మినిమం 700 నుంచి 1500 మధ్యలో మంచి మంచి టెక్నికల్స్ ఉన్నాయండి. కాకపోతే మనం మందులు వాడేటప్పుడు దాన్ని సరైన కంస్ కలిపి వాడితే మాత్రం కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు రోగార్ జంప్ కానీ, రోగార్ అక్టార్ లిక్విడ్ కానీ, రోగార్ ఒమైట్ అక్టార్ లిక్విడ్ కాంప్లెక్స్ బాగానే ఉంటుంది. జోల్ట్ పోలీస్ కానీ, జోల్ట్ అబాసిన్ కానీ, జోల్ట్ అదేవిధంగా జానీ కానీ ఇలాంటి మందులకు మీకు 1500 లోపే ఉంటాయి కాబట్టి తక్కువ ఖర్చు ఒక మంచి మందు. కీఫన్ ఎండూరర్ కానీ ఇలాంటి మీరు సరైన టెక్నికల్ తెలుసుకొని సరైన కాన్సెప్ట్ తెలుసుకొని వాడుకోండి. దీనివల్ల మాత్రం మీకు నష్టం అయితే ఎక్కువ ఉండదు, లాభమే జరుగుతుంది. ఓన్లీ మీకు కంపెనీ మందులు వాడితే మాత్రమే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం భయం మందులు వాడుకొని తగ్గించుకొని సరైన మందులు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మాత్రం ఎవరైనా ఇతర యూట్యూబర్లు చూస్తున్నారు కదా, వారి యొక్క ఛానల్ గ్రూప్లో మీరు ఉన్నట్లయితే మాత్రం రైతులు నా వీడియోను ఆ గ్రూప్లో షేర్ చేయండి. ఆ వీడియో చూసైనా వానికి సిగ్గొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కూడా వాడు స్టాప్ ఏదైతే ఇంకా కూడా వాడు ప్రమోటింగ్ వీడియోలు అయితే ఆపే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఇతర యూట్యూబర్లకు చేరే విధంగా నా వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంది షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. ఇంకా చెప్పాలనుకున్నా కానీ అవసరం లేదు, ఎక్కువ వాటి గురించి మాట్లాడడం వల్ల మనకు టైం వేస్ట్ కాబట్టి మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you. Bio మందులను ఆర్గానిక్ అని చెప్పి రైతులను మోసం చేస్తున్నారు. ఎవరైతే యూట్యూబ్లో చెప్పినటువంటి మందులను ఫాలో అవుతున్నారో ఆ ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోయేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఏరియాకు చాలా మంది నష్టపోయినటువంటి రైతులు ఉన్నారు. ఇంకా కూడా నేను దీని గురించి చెప్పకపోతే రైతులు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. బయో మందులేనండి మనం మెయిన్గా వచ్చేసి ఇంతకు ముందు ఏదైనా షాప్కి వెళ్ళి మనం ఏదైనా మందు తీసుకున్నప్పుడు అది బయో మందు అనేసరికి రైతు అద్దని చెప్పి చెప్తుంటాడు కాబట్టి దానివల్ల ఆ బయో మందును ఆర్గానిక్ అని పేరు పెట్టి అమ్మడం జరుగుతుంది. రైతు తీసుకుంటున్నాడు కాబట్టి దాన్ని ఆర్గానిక్ అని చెప్తున్నారు కాబట్టి రైతు వాడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బయో మందులనే మనకు ఆర్గానిక్ అని చెప్తున్నారు. మీరు దాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోండి. రైతు నష్టపోయాడు ఆల్రెడీ. చాలా వరకు యూట్యూబర్స్ చేయబట్టి కూడా రైతులు చనిపోతున్నారు. ఎక్కువ పెట్టుబడి పెట్టి తెచ్చి కొట్టడం వల్ల కూడా వాళ్ళకు పంట అనుకున్న దిగుబడి రాకపోయేసరికి అప్పుల పాలై చనిపోయినటువంటి రైతులు కూడా ఉన్నారు. కాబట్టి దీనికి ఒకటి రైతు కూడా దీనికి కారణంగా, రైతు ఒకటి, అదేవిధంగా యూట్యూబర్ కూడా ఒక కారణం. కాబట్టి యూట్యూబర్స్ ఎవరైనా కానీ నేను చెప్తున్నాను, నా వీడియో చూసిన ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా చెప్తాను నేను, అరే బాబు ఇకనైనా మారండి, యూట్యూబ్లో మాత్రం బయో మందులు ప్రమోటింగ్ చేయకండి, మీ సొంత లాభాల కొరకు రైతులు మాత్రం నష్టం చేయకండి.